Tephillah అనేది హీబ్రూ భాష. దీని అర్థము ప్రార్థన. కేవలం మనము అవసరాల కొరకే దేవుని సన్నిధిలో ప్రార్థించడం విజ్ఞాపన ప్రార్థన. కానీ ఇది వ్యక్తిగతంగా మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకునే ప్రార్థన, మనల్ని మనము దేవునికి అర్పించుకునే ప్రార్థన, దేవునితో సాన్నిధ్యాన్ని, దేవునితో మనకున్న సంబంధాన్ని పెంపొందించుట కొరకై చేస్తున్న పోరాటం తెఫిల్లా హెబ్రూ భాషలో. కనుక కేవలం మన అవసరతల గురించి, మన అక్కర్ల గురించి దేవుని దగ్గరికి రావడం కాదు, కానీ మనము ఉపవాసం ఉండి మనల్ని మనం చెక్ చేసుకోవడానికి, మన ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, దేవునితో మనకున్న బంధము, సంబంధాన్ని పెంపొందించుకోవడానికి చేస్తున్న ప్రార్థన tephillah prayer. కనుక మనలో చాలామంది మీ కుటుంబ ఆశీర్వాద కూడికలు, ఉపవాస ప్రార్థనలు, అంటే కుటుంబ మేళ్ళ కొరకు విజ్ఞాపనలు, ఉపవాసములు ఇవే ఉంటాయి. కానీ ఈ tephillah అనే ప్రార్థనలు మనం ఎక్కడ ఇంతవరకు చూడలేదు, పెట్టలేదు ఎవరు. కనుక మనం ఫస్ట్ టైం ఇది దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఇది పెట్టడం జరిగింది. కనుక tephillah అంటే ప్రార్థన అనే అర్థము. అయితే అది హీబ్రూ భాష కనుక తెలుగులో దానిని ఆత్మ పరిశీలన, మనల్ని మనం అప్పగించుకోవడం దేవునికి స్తుతియాగముగా. ఇప్పుడు గమనించండి, యోబు గారి పిల్లలు చనిపోయిన తర్వాత యోబు గారు ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని అన్నాడు. అప్పుడు మరి భోజనం చేశాడా? చేయలే కదా. ఒకవైపు పిల్లలు పోగొట్టుకున్న బాధలో ఉన్న యోబు గారు యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని అని చెప్పి యెహోవా నామమునకే మహిమ కలుగును గాక అన్నాడు. దానినే tephillah prayer అంటారు. కనుక మనల్ని మనము స్తుతియాగంగా అప్పగించుకోవడం, మనకు మేలు జరిగినప్పుడు, మనకు ఏదైనా కలిసి వచ్చినప్పుడు, మనము అనుకున్న జరిగినప్పుడు మనం ఏమంటాం? స్తుతియాగము, స్తుతి కూడిక పెట్టుకుందాం అంటుంటాం కదా. కానీ స్తుతి కూడిక అంటే యాక్చువల్గా నిన్ను నువ్వు అప్పగించుకోవడం, tephillah prayer అంటారు దాన్ని.
ఒక్క ఉపవాస ప్రార్థన అంటేనే ఉపవాసం ఉండడు అంతేగా. కుటుంబ ప్రార్థనలు లేదా విజ్ఞాపన ప్రార్థనలు ఇవన్నిటికీ ఉపవాసం అనేది మనకు తెలియదు. కనుక ఈ హీబ్రూ భాషలో పిలువబడే tephillah ప్రార్థనకు మనల్ని మనం దేవునికి అప్పగించుకోవడం, స్తుతియాగంగా స్తుతియాగంగా అర్పించుకోవడం. అబ్రహాం గారు కూడా తన కుమారుణ్ణి దహన బలిగా దేవునికి, అది tephillah prayer. అది దహన బలి అంటే సమర్పించుకోవడం, దహన బలి అంటారు. పాత నిబంధన కాలంలో దహన బలి అనే దాన్ని మనం కొత్త నిబంధన కాలంలో మనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే సమర్పణతో కూడిన జీవితం అది. కనుక మూడు దినములు ప్రయాణం చేశాడు అబ్రహాం. తన కుమారుని దహన బలిగా అర్పించమని చెప్పాడు దేవుడు. చక్కగా భోజనం చేసి వెళ్ళాడంటారా? మనం మామూలు క్యాజువల్గా ఆలోచిస్తే భోజనం చేసి వెళ్ళాడంటారా? లేదు. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి దేవుని దగ్గర వేచి ఉన్న వాటిగా మనం కనబడుతున్నాడు. ఆయన తన్ను తాను అప్పగించుకున్నవాడు గనకనే తన కుమారుడు ఇస్సాకు కూడా దేవునికి అప్పగించుకున్నాడు. మనల్ని మనము దేవుని దగ్గర పరిశీలన చేసుకోవడం ఇది చాలా ప్రాముఖ్యం మన ఆత్మీయ జీవితం. దేవుడు కూడా చూసేది నిన్నే చూస్తాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు దేవుడు. మనము ఈ tephillah prayer అంటే మనల్ని మనము దేవునికి స్తుతియాగంగా అర్పించుకోవాలి. మన హృదయాన్ని అర్పించుకోకుండా మనం ఏమి అర్పించిన దేవునికి యాక్సెప్ట్ చేయడు, ఇష్టపడడు దేవుడు.